స్పైస్ మనీ అధికారి తమ యాప్ నుండి 181 రోజుల వరకు ఎటువంటి ట్రాన్సాక్షన్ కానీ చేయకపోతే మీ ఐడి అనేది ఇనాపరేటివ్ లేదా సస్పెండ్ కేవైసీలోకి అయితే వెళ్తుంది. మీ ఐడిను రీయాక్టివేట్ చేసుకునేందుకు మీరు రీకేవైసీ ప్రాసెస్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఈ ప్రాసెస్కి మీ ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ డీటెయిల్స్తో చాలా సులభమైన ప్రాసెస్తో మీరైతే ఈ కంప్లీట్ చేయవచ్చు. సో ఒకవేళ మీ డీటెయిల్స్ కానీ మ్యాచ్ అయితే ఇన్స్టెంట్గా మీ ఐడి అనేది యాక్టివేట్ అవుతుంది. గుర్తుంచుకోండి, స్పైస్ మనీ అధికారి ఈ ప్రాసెస్ను పూర్తిగా తమ స్పైస్ మనీ యాప్ నుండి అయితే చేయవలసి ఉంటుంది. సస్పెండ్ అయిన ఐడిని రీయాక్టివేట్ చేసే ప్రయత్నంలో మొదటిగా ప్లేస్టోర్ నుండి లేటెస్ట్ స్పైస్ మనీ యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. లాగిన్ ఇంటర్ఫేస్లో మనకి అధికారి ఐడి దగ్గర మీ ఐడి నెంబర్ ముందు SDL small letters SDL అనేది యాడ్ చేయవలసి ఉంటుంది. సో ఇప్పుడు మీరు మీ పాస్వర్డ్ని రిసెట్ చేయవలసి ఉంటుంది. సో దానికోసం ఫర్గెట్ పాస్వర్డ్ ఆప్షన్పై క్లిక్ చేయండి. సో ఇక్కడ మీరు మీ SDL ID number enter చేసి ప్రొసీడ్పై క్లిక్ చేయండి. సో పాస్వర్డ్ చేంజింగ్లో మూడు ఆప్షన్లో ఫస్ట్ ఆప్షన్ OTP. OTP అనేది ఆటోమేటిక్గా మీరైతే తీసుకోవాల్సి ఉంటుంది. Next step password. Password వచ్చేసరికి మీకు 8 నుంచి 15 క్యారెక్టర్స్ అయితే ఉండాలి. ఒక క్యాపిటల్ లెటర్ మిక్స్ అయి ఉండాలి, ఒక స్మాల్ లెటర్ ఉండాలి, ఒక నంబర్ మిక్స్ అయి ఉండాలి. అండ్ దాంతోపాటు ఒక special character like @ hash dollar లాంటి సింబల్స్ అయితే ఉండాలి. అండ్ మీరు పెట్టే పాస్వర్డ్లో మీ పాత పాస్వర్డ్ కానీ, మీ పేరు కానీ, మీ ఫోన్ నెంబర్ కానీ, మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ మిక్స్ అయి ఉండకూడదు. ఇతర ఏ పాస్వర్డ్ పెట్టుకున్నా తీసుకుంటుంది. నెక్స్ట్ రీఎంటర్ దగ్గర ఇందాక ఏదైతే పెట్టుకున్నారో అదే పాస్వర్డ్ని రీఎంటర్ చేసి ప్రొసీడ్పై క్లిక్ చేయండి. సో పాస్వర్డ్ అనేది సక్సెస్ఫుల్గా చేంజ్ అయ్యింది. ఇప్పుడు చేంజ్ చేసుకున్న పాస్వర్డ్తో లాగిన్ అయితే అవ్వండి. లాగిన్ అయిన తర్వాత ఫస్ట్ మీకు ఇలా డూ రీకేవైసీ అని చూపిస్తుంది. సో దానిపై క్లిక్ చేయండి. సో క్లిక్ చేస్తే మీకు ఇక్కడ 4 స్టెప్స్ అయితే కనిపిస్తాయి. అందులో ఫస్ట్ స్టెప్ వచ్చేసరికి పాన్. సో పాన్పై క్లిక్ చేస్తే ఫస్ట్ మీ పాన్ నెంబర్ అయితే అడుగుతుంది. పాన్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీ డీటెయిల్స్ అనేది ఆటోమేటిక్గా ఫెచ్ అవుతుంది. ఆ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి. అక్కడ అప్లోడ్ ఆప్షన్పై క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీ కెమెరా అయితే ఓపెన్ అవుతుంది. సో డైరెక్ట్గా మీ ఫిజికల్ పాన్ కార్డ్ని ఇక్కడ మీరైతే అప్లోడ్ చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ స్టెప్ వచ్చేసరికి ఆధార్ ఈకేవైసీ. సో దానిపై ఫిల్పై క్లిక్ చేయండి. సో ఫస్ట్ మీరు మీ ఆధార్ నెంబర్ అయితే అక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఈ స్టెప్కి కంపల్సరీ బయోమెట్రిక్ డివైస్ అయితే అవసరం ఉంటుంది. అది కూడా మంత్ర, మార్ఫో, స్టార్టెక్ సపోర్ట్ చేస్తుంది. సో డివైస్ కనెక్ట్ చేసిన తర్వాత స్కాన్ ఫింగర్పై క్లిక్ చేయండి. సో ఇక్కడ మీరు యాజ్ పర్ ఆధార్ మీ డీటెయిల్స్ అయితే చూపిస్తుంది. గమనించండి, మీ Aadhaar card, PAN card details సమానంగా ఉంటేనే మీరు నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్ళగలరు. కన్ఫర్మ్పై క్లిక్ చేయండి. Next step live selfie. So మీ ఫ్రంట్ క్యామ్ ద్వారా లైవ్ సెల్ఫీ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దానిపై క్లిక్ చేసిన వెంటనే కెమెరా అయితే ఓపెన్ అవుతుంది. ఒక రౌండ్ కలర్ సర్కిల్లో మీకైతే మీ ఫేస్ అందులో ఉండాలి. అండ్ దాంతోపాటు అక్కడ కరెక్ట్గా ఉందో చూపిస్తుంది. అండ్ కళ్ళు బ్లింక్ చేయమంటుంది. సో అక్కడ ఏం చెప్తే అలా మీరు కళ్ళు బ్లింక్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా అదే ఫోటో తీసుకుంటుంది మీకు.
లైవ్ సెల్ఫీ అనేది తీసుకుంది. నెక్స్ట్ స్టెప్ వచ్చేసరికి వర్క్ ప్లేస్ డీటెయిల్స్ ఫిల్పై క్లిక్ చేయండి. సో ఇక్కడ మీకైతే ఇది last step, work place details అనేది మీ బేసిక్ ఇన్ఫర్మేషన్ అయితే అడుగుతుంది. అవైతే మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఇందులో ఫస్ట్ వచ్చేసరికి షాప్ నేమ్, తర్వాత ఎప్పుడు ఓపెన్ చేస్తాము, ఎప్పుడు క్లోజ్ చేస్తాము, అండ్ దాంతోపాటు మీ పిన్ కోడ్. మీరు పిన్ కోడ్ ఎంటర్ చేసిన మీకు మండలం అనేది ఆటోమేటిక్గా డీటెయిల్స్ అయితే ఫెచ్ అవుతాయి. సో అక్కడ మీరు ఇంకా గ్రామ పంచాయతీ, మీ విలేజ్ నేము, దాంతోపాటు మీ పూర్తి అడ్రస్. సో అడ్రస్ దగ్గర మీ పూర్తి అడ్రస్ ఇచ్చిన తర్వాత సో కింద డిక్లరేషన్పై క్లిక్ చేయండి. సో అక్కడ మీకు వైట్ స్క్రీన్ అయితే ఓపెన్ అవుతుంది. సో మీ చేతితో మీరైతే అక్కడ సిగ్నేచర్ అయితే పెట్టాల్సి ఉంటుంది. కన్ఫర్మ్పై క్లిక్ చేయండి. నెక్స్ట్ కన్ఫర్మ్ అండ్ కంటిన్యూపై క్లిక్ చేయండి. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు, are you at your shop location. So మీరైతే ఈ స్టెప్ అనేది గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అనేది కంపల్సరీ. మీరు ఎక్కడైతే వర్క్ చేయాలనుకుంటున్నారో అక్కడి నుంచి అయితే ఈ ప్రాసెస్ అయితే చేయాలి. ఎందుకంటే అక్కడ లైవ్ లొకేషన్ అయితే తీసుకుంటుంది. ఒకవేళ మీరు కరెక్ట్ లొకేషన్లో ఉంటే yes I'm at my shop అని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు గూగుల్ మ్యాప్స్ అయితే ఓపెన్ అవుతాయి. సో ఆల్రెడీ ఆటోమేటిక్గా లొకేషన్ వచ్చేస్తుంది. కన్ఫర్మ్ అయితే క్లిక్ చేయండి. సో డీటెయిల్స్ అనేది సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయింది. సో ఇక్కడతో మీరు చేయవలసిన ప్రాసెస్ అయితే కంప్లీట్ చేశారు. బట్ ఇక్కడ నుంచి మీకు అయితే వెరిఫికేషన్ అవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ మీ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉంటే ఇన్స్టెంట్గా వెంటనే అయితే యాక్టివేట్ అయిపోతుంది. ఒకవేళ మీకు ఇక టైమర్ చూపించింది అనుకోండి, ఈ టైమర్ లోపు మీకైతే వెరిఫికేషన్ అయితే అవుతుంది. ఒకవేళ మీరు ఏమైనా మిస్టేక్ అయ్యి లేకపోతే ఫొటోస్ ఏదైనా సరిగ్గా అప్లోడ్ చేయకపోతే రిజెక్ట్ అవుతుంది. ఫిక్స్ అండ్ సబ్మిట్పై క్లిక్ చేసి మళ్ళీ అప్లోడ్ చేయవచ్చు. సో సక్సెస్ఫుల్గా మీరైతే రీకేవైసీ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేశారు. మీ ఐడి అనేది ఇన్స్టెంట్గా అయితే యాక్టివేట్ అవుతుంది. ఒకవేళ మీరు మీ ఆధార్ డీటెయిల్స్ కానీ పాన్ డీటెయిల్స్ కానీ డిఫరెంట్ ఉంటే మీరు అప్పుడు కరెక్షన్ చేసుకొని అప్పుడు మళ్ళీ ప్రాసెస్ అయితే చేయవలసి ఉంటుంది. So Aadhaar and PAN details సమానంగా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్ ఈ ప్రాసెస్లో. వన్స్ ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత మీరు ఈ స్పైస్ మనీ యాప్ని నార్మల్గా యూజ్ చేసుకోవచ్చు. That's it for this video. Thank you for watching.
Spice మనీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మరియు అప్డేట్స్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి GK promoters YouTube channel.